ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త. వరుసగా 3 రోజులైతే సెలవులు రాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ విద్యార్థులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పండగ లాంటి వార్త వినిపించింది. డిసెంబర్ మాసంలో వచ్చే యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునే క్రిస్మస్ పండుగకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. హైదరాబాదుతో పాటుగా తెలంగాణలోని అన్ని జిల్లాల్లోని పాఠశాలలకు వరుసగా 3 రోజులు సెలవులు ఇచ్చింది ప్రభుత్వం. డిసెంబర్ 24 నుంచి 26 వరకు కూడా క్రిస్మస్ సెలవును ప్రకటించింది ప్రభుత్వం. సెప్టెంబర్ 24వ తేదీన క్రిస్మస్ ఈవ్ కాగా 25న క్రిస్మస్ పండుగ, అలాగే 26న బాక్సింగ్ డేతో పాటు జనరల్ హాలిడే కావడంతో పాఠశాలకు వరుసగా 3 రోజులు సెలవులు వస్తున్నాయి. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఇతర జిల్లాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలన్నిటికీ కూడా ఈ 3 రోజుల సెలవులు అయితే వర్తించనున్నాయి. పాఠశాలలతో పాటుగా ప్రభుత్వ కాలేజీలకు కూడా ఈ సెలవులు వర్తించనున్నట్లయితే చెప్తున్నారు. ఇక ప్రభుత్వ విద్యా సంస్థలతో పాటు ప్రైవేటు పాఠశాలలు, కాలేజీలకి కూడా 3 రోజుల పాటు సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు ఈ 3 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు కూడా సెలవులు ఇవ్వనున్నారు. అయితే 2023 క్రిస్మస్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం 5 రోజులు సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. డిసెంబర్ 22 నుంచి 27 వరకు సెలవులు ప్రకటించింది. కాగా ఈసారి మాత్రం క్రిస్మస్ సెలవులను కేవలం 3 రోజులకే పరిమితం చేయడం గమనార్హం. రాష్ట్రంలో ఉన్న అన్ని మతాలను సమానంగా గౌరవించే క్రమంలో హిందూ పండుగలతో పాటు ముస్లిం, క్రిస్టియన్ పండుగ కూడా విద్యార్థులకు సెలవులు ప్రకటించడం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే క్రిస్టియన్లు ఎంతో ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగ అయిన క్రిస్మస్కు ప్రభుత్వం 3 రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు ప్రకటించింది. అంతేకాకుండా క్రిస్మస్ సంబరాలను ప్రభుత్వమే అధికారికంగా కూడా జరుపుతుంది.